అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో ఇరవై ఇరవయవ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. పృథు చక్రవర్తి అడుగుతున్నాడు నారదుల వారిని, దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణు పూజ చెయ్యాలని చెప్పి సెలవిచ్చావు కదా, పైగా తులసిని హరిప్రియ విష్ణువల్లభ అని కూడా అంటారు కదా, శ్రీహరికి అంతటి ప్రియకరైనటువంటి ఆ తులసి మహత్యాన్ని వినిపించు అని చెప్పి అన్నారు. నారదుల వారు చెప్తున్నారు, శ్రద్ధగా విను. పూర్వం ఒకానొకసారి ఇంద్రుడు సమస్త దేవతా అప్సరస సమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు బేతాళ రూపి అయి ఉన్నాడు. భీత మహాదంష్ట్ర నేత్రాలతో మృత్యు భయంకరంగా ఉన్న ఆ స్వరూపాన్ని శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయననే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబు ఇవ్వలేదు. ఆ కారణంగా నిన్ను నేను శిక్షిస్తాను, ఎవరు రక్షిస్తారో చూస్తాను అంటూ ఇంద్రుడు తన వజ్రాయుధంతో అతని, అంటే ఎవరైతే పరమేశ్వరుడో పరమేశ్వరుని గుర్తించలేదు, ఆయన కంఠసీమ మీదే కొట్టాడు. ఆ దెబ్బకి ఆ భీకరాకారుడి కంఠం కమిలిపోయి నల్లగా అయిపోయింది. కానీ ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. అంతటితో ఆ భీషణమూర్తి నుండి వచ్చే తేజస్సు దేవేంద్రుణ్ణి కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైనటువంటి బృహస్పతి ఆ బేతాళ స్వరూపం శివుడేనని చెప్పి గ్రహించి ఇంద్రుడి చేత అతనికి మ్రొక్కించి తాను ఈ విధంగా శాంతి స్తోత్రం చేశాడు. బృహస్పతి కృత భేతాళ శాంతి స్తోత్రం ఎవరైతే చదువుతారో వాళ్ళకి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపర్ధినే త్రిపురఘ్నాయ సర్వాయ నమోంధ కనిషూదినే నమోంధక నిషూదినే విరూపాయాది రూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకర్త్రైవై యజ్ఞానాం ఫలదాయినే కాలాంతకాల కాలాయ కాలభోగిధరాయ చ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః అంటూ బృహస్పతి ప్రార్థించడంతో పరమేశ్వరుడు శాంతించి తన త్రినేత్రాగ్నిని ఉపసంహరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బ్రతికించినందుకు గాని ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతో ఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుణ్ణి చేసింది కాబట్టి ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఆ మాట మీద బృహస్పతి, హే శివ, నీకు నిజంగా సంతోషం కలిగితే మళ్ళీ అడుగుతున్నాను, త్రిదివేశుని త్రిలోకాలను కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు అని చెప్పి ఇదే నా కోరిక అంటూ అడిగాడనమాట.
సంతోషించాడు సాంబశివుడు. ఓ బృహస్పతి వాచస్పతి, నా మూడో కంటి నుంచి వెలువరించబడినటువంటి అగ్ని వెనక్కి తీసుకోదగింది కాదు అని చెప్పి తెలుసుకో. అయినా నీ ప్రార్థనను మన్నించి అగ్ని లోకదహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలోకి చిమ్మేస్తున్నాను అని చెప్పి చెప్పినట్లే చేశాడు శివుడు. ఆ అగ్ని గంగాసాగర సంగమానబడి బాలక రూపాన్ని ధరించింది. పుడుతూనే ఏడ్చిన వాడి ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం చెవుడు పొందింది. ఆ రోదన వినిన బ్రహ్మ పరుగు పరుగున సముద్రుడి వద్దకు వచ్చి ఈ అద్భుత శిశువు ఎవరి పుత్రుడు అని చెప్పి అడిగాడు. ఇందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి గంగా సంగమంలో జన్మించాడు కాబట్టి ఇతడు నా కుమారుడే, దయచేసి వీనికి జాత కర్మాది సంస్కారాలను చేయండి అని చెప్పి కోరాడు. ఈ మాటలు జరిగే లోపలే ఆ కుర్రాడు బ్రహ్మగారి గడ్డాన్ని పట్టుకుని ఊగిసలాడసాగాడు. వాడు పట్టు నుంచి తన గడ్డం వదిలించుకునేందుకు బ్రహ్మకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. అందువల్ల విధాత అంటారు, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలి చెందిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడు అనే పేర విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త వీరుడు అయ్యి శివుని చేత తప్ప ఇతరులకు వధించరాని వాడు అవుతాడు అని దీవించి పట్టాభిషిక్తుని చేశాడు. ఆ జలంధరుడికి కాలనేమి కూతురైనటువంటి బృందనిచ్చి పెళ్లి చేశారు. రూప వయో బల విలాసుడైనటువంటి జలంధరుడు బృందను భార్యగా గ్రహించి దానవాచార్యుడైనటువంటి శుక్రుని సహాయంతో సముద్రం నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలాగా పరిపాలించసాగాడు. నారదుడు చెప్తున్నాడు, పూర్వం దైవోపహతమైన పాతాళాది లోకాలలో దాగిన దానవ బలమంతా కూడా ఇప్పుడు జలంధరుణ్ణి ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది. ఆ జలంధరుడు ఒకానొకడు ఒకానొకనాడు శిరోవిహీనుడైనటువంటి రాహువును చూసి వీడికి తలలేదేంటి అని చెప్పి ప్రశ్నిస్తే అప్పుడు శుక్రాచార్యుల వారు అంటారు, గతంలో జరిగిన క్షీరసాగర మథనం, అమృతపు పంపకం, ఆ సందర్భంగా విష్ణువే ఇతని తల తెగవేయడం, ఇలాంటి కథ అంతా చెప్పాడు. వెంటనే చాలా కోపం వచ్చేసింది జలంధరుడికి. తన తండ్రి అయినటువంటి సముద్రుని మధించడం పట్ల కూడా చాలా బాధపడ్డాడు. ఘస్మరుడనే వాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపి వాడు ఇంద్రుడి వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభు అయిన జలంధరుడి దూతను, ఆయన పంపిన ఈ శ్రీముఖాన్ని విను. ఒరే ఇంద్ర, నా తండ్రి అయినటువంటి సముద్రుని పర్వతంతో మధించి అపహరించిన రత్నాలు అన్నింటినీ వెంటనే నాకు అప్పగించు అంటూ ఇతని చేత కబురు పెట్టాడు. అది విన్న ఇంద్రుడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసుల్ని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందుచేతనే సముద్రమథనం చేయాల్సి వచ్చింది. ఇప్పటి మీ రాజులాగానే గతంలో శంఖుడు అనేవాడు కూడా ఇలా అహంకరించాడు. వాడే నా తమ్ముడైనటువంటి ఉపేంద్రుడి చేత అంటే విష్ణువు చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్రమథన కారణాన్ని, దైవతగణ తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి విన్నవించుకో అంటూ మళ్ళీ తిరుగు రిప్లై ఇచ్చాడనమాట. జలంధరుడు దగ్గరికి వెళ్ళాడు ఆ దూత. వెళ్ళి ఏదైతే ఇంద్రుడు చెప్పాడో అవన్నీ చెప్పాడు. దాంతో ఇంకా కోపం వచ్చేసింది జలంధరుడికి. వెంటనే స్వర్గం మీద యుద్ధం ప్రకటించాడు. శంభ నిశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతల మీద దండెత్తాడు. ఇద్దరూ కూడా పరస్పరము కూడా యుద్ధం చేసుకున్నారు. రథగజ తురగాధిక శవాలతోనూ రక్త ప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రుడు మరణించిన రాక్షసులందరినీ కూడా తన మృత సంజీవని విద్యతో బ్రతికిస్తుండగా దేవగురువైనటువంటి బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరి మీద దివ్యౌషధాలతో చైతన్యవంతులు చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడి జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణ పర్వతం అదృశ్యమైపోయిందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింప శక్యం కాకుండా ఉన్నాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి హెచ్చరించాడు. అది వినగానే భయంతో దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరు పర్వత గృహాంతరాలను ఆశ్రయించారు. అంతటితో విజయాన్ని పొందినటువంటి జలంధరుడు ఇంద్ర పదవిలో తాను పట్టాభిషిక్తుడై శుంభ నిశుంభాదులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలను చేయడం కోసం కొంత సైన్యంతో ఆ మేరు పర్వతాన్ని సమీపించాడు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి తొమ్మిది పది అధ్యాయాలు సమాప్తం. బహుళ పంచమి రోజు పారాయణం సమాప్తం. ఇరవయ్యవ రోజు పారాయణం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.